ఛానలుకి స్వాగతం. 2024వ సంవత్సరంలో తులారాశి వారిని ఈ అమ్మాయి దారుణంగా మోసం చేస్తుంది. ఆత్మహత్య చేసుకునే ప్రయత్నం కూడా చేస్తారు. అయితే తులారాశి వారి యొక్క గోచార ఫలితాలు 2024వ సంవత్సరంలో ఏ విధంగా ఉండబోతున్నాయి? ఒక అమ్మాయి వారిని ఏ విధంగా మోసం చేస్తుంది? అలాగే వారు ఎటువంటి పొరపాటు నిర్ణయాలు తీసుకుంటారు? అలాగే ఈ యొక్క ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవటానికి, అలాగే ఈ సమస్య నుండి బయటపడటానికి తులారాశివారు చేయవలసినటువంటి దేవతారాధన పరిహారాలు ఏంటి? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవది. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ తులారాశి వారు చాలా తెలివితేటలను కలిగి ఉంటారు. అలాగే జీవితాన్ని ఎప్పుడూ కూడా ఛాలెంజింగ్ గా తీసుకుంటారు. ఎన్నిసార్లు అపజయాలు చూసినా కానీ అపజయాలను చూసి కృంగిపోయే మనస్తత్వం వీరికి ఉండదు. రెట్టించిన ఉత్సాహంతో పనిచేస్తారు. అనేక పనుల్లో విజయాన్ని సొంతం చేసుకుంటారు. ఆర్థికంగా గణనీయమైన పురోగతి సాధిస్తారు. అలాగే లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి అనేక విజయాలను సొంతం చేసుకుంటారు. మంచి ఉన్నత స్థానంలోకి వీరు వెళ్లగలుగుతారు. ప్రజాకర్షణ, ప్రజాభిమానం కూడా వీరికి అధికంగా ఉంటుంది. ముఖ్యంగా ప్రజల అభిమానానికి సంబంధించిన విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాలలో బాగా రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణతో డబ్బులను పొదుపు చేసుకుంటారు. అంతేకాకుండా వంశపారంపర్యంగా వచ్చిన ఆస్తులను కూడా అభివృద్ధి చేస్తారు. అయితే ఈ తులారాశి వారి యొక్క గోచార ఫలితాలు 2024వ సంవత్సరంలో చూసినట్లయితే ప్రేమ వ్యవహారాల్లో ఉన్న పురుషులు ఎవరైతే ఉన్నారో ఒక స్త్రీ కారణంగా మీరు మానసిక ఒత్తిడికి లోనయ్యే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే మిగిలిన అంశాలు వీరికి మిశ్రమంగా ఉన్నప్పటికీ ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారు మాత్రం ఈ సమయంలో మీరు మానసిక ఆందోళనకి, మానసికంగా కృంగిపోయే పరిస్థితికి దారితీసే పరిస్థితులైతే ఈ 2024వ సంవత్సరంలో కనిపిస్తున్నాయి. ఇక ముఖ్యంగా ఈ అంశం గురించి తెలుసుకునే ముందు మిగిలిన అంశాలు వీరికి ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. వ్యాపారస్తులకి మొదటి 3 నెలలు లాభాలు మామూలుగా ఉంటాయి. అంటే రాబడి ఊహించినంతగా ఉండకపోవచ్చు. తర్వాత మీ యొక్క వ్యాపారం అనేది పుంజుకునే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీ వ్యాపార జీవితంలో మీ యొక్క కుటుంబ సభ్యుల మద్దతు కూడా లభిస్తుంది. చివరి 3 నెలలు మళ్లీ మీ యొక్క వ్యాపారం అనేది సాధారణంగా సాగిపోతుంది. మీరు అధిక రాబడిని పొందుకునే మాసాలు మధ్యలో 6 నెలలు. అలాగే మే మాసం తర్వాత అధిక పెట్టుబడులకు అనుకూలమైన సమయంగా పరిగణించబడుతుంది. కొత్త వ్యాపారాలు మొదలు పెట్టడానికి కూడా ఈ సమయం చాలా అనుకూలంగా ఉంది. ఇక ఉద్యోగస్తుల జీవితంలో చూసినట్లయితే కనుక మీకు తోటి ఉద్యోగస్తులతో మే మాసం తర్వాత విభేదాలు వచ్చే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అలాగే మీపైన కొన్ని నిందలు, ఆరోపణలు వచ్చే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఉద్యోగస్తులు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమైతే కనిపిస్తుంది. అప్రమత్తంగా ఉండాలి. ఎవరు ఎటువంటి వారో తెలుసుకుని ముందుకు సాగాల్సి ఉంటుంది. అప్పుడే ఎటువంటి సమస్య వచ్చినా కానీ దాన్ని మీరు అధిగమించగలుగుతారు. అలాగే మీ పై అధికారుల ప్రశంసలు పొందుకోవటానికి పెండింగ్లో ఉన్న పనిని మీరు పూర్తి చేస్తారు. ఈ విధంగా సానుకూల ఫలితాలైతే మీరు చూస్తారు. మీకు శత్రువులుగా ఉన్నవారు మిత్రులుగా మారటానికి కొంత సమయం పట్టవచ్చు. కానీ సంవత్సరం చివరిలో మీకు శత్రువులుగా ఉన్నవారు కూడా మిత్రులుగా మారే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక ఎవరైతే వివాహం కోసం ప్రయత్నం చేస్తున్న తులారాశి జాతకులు ఉన్నారో, అది స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఈ సంవత్సరంలో సంవత్సరం అర్ధభాగం తర్వాత వివాహానికి సంబంధించి ఒక మంచి నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. అలాగే మీకు నచ్చిన జీవిత భాగస్వామి మీ జీవితంలోకి అడుగు పెట్టబోతున్నారు. ఈ విధంగా వివాహం కోసం ప్రయత్నం చేసేవారికి అనుకూలమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా తులారాశి జాతకులు ఈ సమయంలో మీరు ఎంతో ఆనందకరమైన సమయాన్ని అయితే గడపబోతున్నారు. అంటే ఎన్నో సంవత్సరాల నుండి వివాహ ప్రయత్నాలు చేసేవారికి కూడా ఈ సమయంలో అంటే ఈ సంవత్సరంలో సానుకూల ఫలితాలైతే కనిపిస్తున్నాయి. అలాగే సంతానం కోసం ఎదురు చూసే తులారాశి జాతకులు ఎవరైతే ఉన్నారో మీరు సంతానానికి సంబంధించి శుభవార్త వినే పరిస్థితులు ఈ 2024వ సంవత్సరంలో కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి జాతకులు ఎవరైతే విదేశాలకు వెళ్లటానికి ఎన్నో రోజులుగా ప్రయత్నాలు చేస్తున్న వారు ఉన్నారో ఈ సంవత్సరంలో దానికి సంబంధించిన ప్రయత్నాలు మీరు ముమ్మరం చేస్తారు. అంటే అంతకుముందు ప్రయత్నం చేశారు కానీ మీరు ఎక్కువగా ఆసక్తిని కనబర్చలేకపోయారు. ఈ సంవత్సరంలో శ్రద్ధగా ప్రయత్నం చేస్తారు. ప్రయత్నానికి తగిన ఫలితం కూడా లభిస్తుంది. అలాగే అవకాశాలు కూడా మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. ఈ సంవత్సరంలో విదేశీయానం మీకు చాలా లాభదాయకంగా కనిపిస్తుంది. అలాగే వంశపారంపర్యంగా మీకు దక్కాల్సిన ఆస్తుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో సంవత్సరం చివరిలో దీనికి సంబంధించి శుభవార్త వినే పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి జాతకులు ఎవరైతే విభేదాల కారణంగా దూరంగా ఉంటున్న భార్యాభర్తలు ఉన్నారో ఈ సమయంలో అంటే ఈ సంవత్సరంలో తిరిగి కలుసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. కొంతమంది మధ్యవర్తులుగా వ్యవహరించి మీ మధ్య ఉన్న గొడవలను పరిష్కరించి తిరిగి మీ బంధాన్ని నిలబెట్టడానికి ప్రయత్నం చేస్తారు. వారి యొక్క ప్రయత్నం ఫలిస్తుంది. ఖచ్చితంగా మీరు ఒకరి అభిప్రాయాలు ఒకరు గౌరవించుకుంటారు. ఒకరి మనస్తత్వం ఒకరు అర్థం చేసుకుని తప్పు తెలుసుకుని తిరిగి మీ బంధాన్ని కొనసాగించడానికి మీరు ప్రయత్నం చేస్తారు. అలాగే ఆరోగ్యపరంగా చూసినట్లయితే మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. చిన్న చిన్న సమస్యలు మినహా పెద్దగా ఇబ్బంది పెట్టే సమస్యలైతే కనిపించడం లేదు. మోకాళ్ల నొప్పులు, కీళ్ల నొప్పులు, నడుం నొప్పి లాంటి సమస్యలతో బాధపడే వారికి కొంత ఉపశమనమైతే లభిస్తుంది. అలాగని పూర్తిగా మీరు కోలుకోలేకపోతారు. యోగా, వ్యాయామం లాంటివి చేయటం చాలా అవసరం. ముఖ్యంగా ఈ సంవత్సరంలో అంటే ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారు పురుషులు ఎవరైతే ఉన్నారో, అంటే అబ్బాయిలు ఎవరైతే ఉన్నారో ఒక అమ్మాయి కారణంగా మీరు మోసపోయే పరిస్థితులు ఈ సమయంలో కనిపిస్తున్నాయి. కాబట్టి ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారు ముఖ్యంగా టీనేజ్ వయసు పిల్లలు ఏదైనా సరే ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే ఈ సమయంలో మీరు ఏ నిర్ణయం తీసుకుంటారో, ఎటువంటి పొరపాటు పనులు చేస్తారో మీకే అర్థం కాని వయస్సు మీది కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమైతే కనిపిస్తుంది.
అబ్బాయిలు అమ్మాయిల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈ సమయంలో మీరు ఒక అమ్మాయి కారణంగా మానసికంగా కృంగిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగని ఎవరిపైనా ఒత్తిడి తీసుకుని రాకూడదు. అంటే మీకు ఇష్టం అంటే మీకు తను నచ్చింది కదా అని తనను బలవంతంగా ఫోర్స్ చేయటం లాంటివి అస్సలు చేయకూడదు. ఎవరి ఇష్టానికి వారిని వదిలేయాలి. అంటే మీకు ఒకవేళ ఆ అమ్మాయి నచ్చితే, ఆ అమ్మాయికి కూడా మీరు నచ్చితే మీ యొక్క బంధం మీరు సిన్సియర్గా లవ్ చేసుకుంటేనే పెళ్లి వరకు వెళ్లే పరిస్థితులు ఉంటాయి. కానీ చెడు స్నేహాలకు, చెడు అలవాట్లకు కనుక మీరు పోతే మీరు ప్రతికూల అంశాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో మీరు ఒక అమ్మాయి కారణంగా మానసికంగా కృంగిపోయే పరిస్థితులు కనిపిస్తున్నాయి. మీరు అమ్మాయిలని సెలెక్ట్ చేసుకునే విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. అంటే మీ యొక్క ప్రేమ జీవితం అనేది పెళ్లి వరకు వెళ్తుంది అనే నమ్మకం ఉంటేనే దాని జోలికి వెళ్లటం ఉత్తమం. అలాగే మీరు చూస్ చేసుకునే అమ్మాయి కూడా తన యొక్క ప్రవర్తన గురించి ఏదైనా సరే ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే వారి వల్ల మీరు కొన్ని ఇబ్బందులకి గురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా 2024వ సంవత్సరంలో మీరు మానసికంగా కృంగిపోవటానికి ఒక అమ్మాయి కారణంగా మారబోతున్నారు. కాబట్టి అబ్బాయిలు ఎవరైతే ఉన్నారో, టీనేజ్ వయసు పిల్లలు కావచ్చు, కాలేజ్ చదువుతున్న వారు కావచ్చు, ఉద్యోగాలు చేస్తున్న వారు కావచ్చు, ఎవరైనా సరే అవివాహితులు అంటే పెళ్లి కాని వారు అబ్బాయిలు ఎవరైతే ఉన్నారో ఒక అమ్మాయి కారణంగా మీరు దారుణంగా మోసపోతారని చెప్పుకోవాలి. అంటే వారు కావాలని మోసం చేసినా చేయకపోయినా పరిస్థితులు ఆ విధంగా వస్తాయి. ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో కనుక మీరు పొరపాటు నిర్ణయాలు తీసుకున్నారంటే అది మీ యొక్క భవిష్యత్తుకు, మీ యొక్క కుటుంబ జీవితానికి చాలా కీడు చేయబోతుంది. కాబట్టి ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఆవేశంలో ఎటువంటి నిర్ణయం తీసుకోవద్దు. ఎందుకంటే మీ కుటుంబ సభ్యుల గురించి కూడా మీరు ఆలోచన చేయాల్సి ఉంటుంది. ఇది తప్పు, ఇది ఒప్పు అనే అవగాహన కలిగి మీరు ముందుకు సాగాల్సి ఉంటుంది. అంటే తప్పుడు నిర్ణయాలు తీసుకుంటే కనుక మీ కుటుంబం అంతా చిన్నాభిన్నమయ్యే ప్రమాదం ఉంటుంది. ఇది మీ కుటుంబాన్ని రోడ్డున పడేసే పరిస్థితి కూడా వస్తుంది. కాబట్టి ఈ విషయంలో అబ్బాయిలైన వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎటువంటి పరిస్థితులు వచ్చినా మీరు మానసిక ధైర్యాన్ని అస్సలు విడిచిపెట్టకూడదు. అలాగని అందరినీ అనుమానించకూడదు. ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారు జాగ్రత్తగా ఉండాలి. మీరు సిన్సియర్గా ప్రేమిస్తున్నట్లయితే కనుక ఎదుటి వ్యక్తిలో కూడా అదే సిన్సియారిటీ ఉండాలని కోరుకుంటారు. కానీ ఒకవేళ అటువంటి పరిస్థితులు లేనప్పుడు మీరు ఆ యొక్క బంధాన్ని అక్కడితో వదిలేయటం మంచిది. ఎందుకంటే ఆ యొక్క బంధం అనేది భవిష్యత్తులో మీకు ప్రమాదకరంగా మారుతుంది. కాబట్టి అటువంటి వ్యక్తులను వదిలేయాలి. లేకపోతే మాత్రం మీ జీవితం కూడా నాశనమయ్యే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ముఖ్యంగా అబ్బాయిలు ఈ 2024వ సంవత్సరంలో అమ్మాయిల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగని ఎటువంటి పరిస్థితులు వచ్చినా కానీ మానసిక ధైర్యాన్ని వదిలిపెట్టకూడదు, పొరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. అయితే ఈ సమయంలో మీరు మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి శివారాధన, విష్ణు ఆరాధన మీకు మేలు చేస్తుంది. దాన ధర్మాలు చేయండి. ఆపదలో ఉన్నవారికి సహాయం చేయండి. అనాథాశ్రమంలోని పిల్లలకు మీ సాయశక్తులా మీ శక్తి అనుసారం సహాయం చేయండి. అలాగే ఎవరైతే సహాయాన్ని కోరుతున్నా అలాగే మీ తోటి స్నేహితులు ఎవరైనా కష్టాల్లో ఉన్నట్లయితే, అంటే వారికి చదువుకోవటానికి ఆర్థిక స్తోమత కూడా లేని స్నేహితులు ఎవరైనా ఉంటే వారికి మీ చేతనైనంత సహాయం చేయండి. మీరు మీ జీవితంలో శుభ ఫలితాలను అయితే పొందుకుంటారు. చూశారు కదండి, 2024వ సంవత్సరంలో తులారాశి వారి యొక్క జాతకాన్ని చూసినట్లయితే అమ్మాయి కారణంగా మోసపోయే పరిస్థితులు అబ్బాయిలకి కనిపిస్తున్నాయి. ఈ యొక్క పరిస్థితిని ఏ విధంగా అధిగమించాలి, ఎటువంటి నిర్ణయం తీసుకోవాలి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.